హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Rama Vlogs. ఈరోజు మనం చేయబోయే recipe simple tasty vegetable rice అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను ఈ గ్లాస్తో 2 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని 4-5 పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నాను. కొంచెం అల్లం ముక్కలు, వెల్లుల్లి రెవ్వలు, కొంచెం పుదీనా కూడా వేస్తున్నాను. ఒక పెద్ద సైజు టమోటా తీసుకొని ఫైన్గా మిక్సీ వేసి పక్కన పెట్టేసుకోండి. కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. బిర్యానీ ఐటమ్స్ అన్నీ వేసి కొంచెం కరివేపాకు, పెద్ద సైజు ఆనియన్ కూడా వేస్తున్నాను. ఒక హాఫ్ కప్పు బీన్స్ వేస్తున్నాను. హాఫ్ కప్పు మటర్ వేసాను. సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు కూడా వేస్తున్నాను. సన్నగా కట్ చేసిన పొటాటో ముక్కలు కూడా వేసి బాగా కలిపి మూత పెట్టేసేయండి. 1 మినిట్ తర్వాత మూత తీసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చపచ్చగా దంచుకొని అందులో వేసేస్తున్నాను. మనం ముందుగా మిక్సీ వేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసి బాగా కలిపేసేయండి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి ఇలా కలుపుకొని ఒక కప్పు మిల్ మేకర్ కూడా శుభ్రంగా కడిగి వేస్తున్నాను. మిల్ మేకర్ కూడా పూర్తిగా కలిపేసేయండి. ఇంకో స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 3 గ్లాస్ వాటర్ వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసేసి పూర్తిగా ఇలా మరగనివ్వండి వాటర్ అన్ని. మనం ముందుగా వేయించుకున్న మసాలాలో మనం నానబెట్టుకున్న బియ్యం అంతా వేసి ఇలా పూర్తిగా కలిపేసేయండి. అంతలోపు ఆ వాటర్ మరిగిపోయిందండి. చూడు, వాటర్ మొత్తం ఇందులో వేస్తున్నాను. పూర్తిగా అంతా ఒకసారి కలిపేసేయండి. కలిపి తగినంత సాల్ట్ వేసి 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేస్తున్నాను. చూడండి, ఇలా అంతా కలిపేసుకొని మూత పెట్టేసేయండి. ఒక 20 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఎంతో టేస్టీ వెజిటేబుల్ రైస్ రెడీ అయిపోయిందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. మీ పిల్లలకి లంచ్ బాక్స్లో ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇందులోకి పన్నీర్ కర్రీ చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.